Hi yes, welcome to Eye TV Entertainments. Karthika Deepam serial గురించి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన కథతో తెరకెక్కిన ఈ సీరియల్ టీఆర్పీలో నెంబర్ 1 స్థానంలో ఉండేది. ఈ సీరియల్ వచ్చే సమయానికి అనేక మంది అంతా టీవీల ముందు వాలిపోయేవారంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా Vatalakka, Doctor babu పాత్రలైతే ఎవర్ గ్రీన్ అని చెప్పొచ్చు. ఇక విలన్గా మెప్పించిన మోనితకు కూడా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే karthika deepam 2 సీక్వెల్ రాబోతుందా అన్న విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా karthika deepam 2లో నిరుపం ప్రేమి విశ్వనాథులు కనిపించబోతున్నట్లు ఇటీవల చూసిన ప్రోమోనే అర్థమవుతుంది. అయితే తాజాగా karthika deepam 2 సీరియల్లో ఈ మోనిత కనిపించబోతుందా లేదా అనే దానిపై ఇప్పుడు విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక శోభా శెట్టికి అసలు గుర్తింపు వచ్చిందే karthika deepam serial వల్ల. అందులో నిరుపంను ప్రేమించి ఆయనను పొందేందుకు ఆమె చేసిన ప్లాన్స్తో విపరీతమైన క్రేజ్ తెచ్చుకుంది. అయితే ఇప్పుడు రాబోతున్న karthika deepam 2 సీరియల్లో కూడా ఈమె కనిపించబోతుంది అంటూ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. కానీ మోనితగా ఈమెనే కనిపిస్తుందనే టాక్ కూడా నడిచింది. అయితే తనకు ఎంతగానో గుర్తింపు తీసుకువచ్చిన ఈ karthika deepam 2లో కూడా నటించాలని ఉందని, కానీ ఇప్పటి వరకు ప్రొడక్షన్ హౌస్ నుంచి కాల్ రాలేదని కూడా క్లారిటీ ఇస్తోంది. తనకు ఫోన్ వస్తే ముఖ్యంగా గతంలో ఉన్నట్లుగానే నిరుపం ప్రేమి విశ్వనాథులకు సమానంగా తన పాత్ర ఉంటే ఖచ్చితంగా karthika deepam 2లో చేయడానికి రెడీ అని శోభా శెట్టి చెప్తోంది. అయితే ఇటీవలే సీరియల్స్ చేయన్ అని చెప్పి యాంకర్గా మారి కాఫీ విత్ శోభా శెట్టి అనే షో చేస్తుంది. అలాగే యూట్యూబ్ పై ఫోకస్ పెంచేసి ఈమె వీడియోలు చేసుకుంటూ హాయిగా ఉంటుంది. అలాగే మేకప్ కోచింగ్ సెంటర్తో పాటు శారీస్ కూడా అమ్మేందుకు ప్లాన్ చేస్తుంది. చూడాలి మోనిత ఈ karthika deepam 2లో ఉంటుందో లేదో అనేది. ఇంకా karthika deepam 2కి సంబంధించిన అప్డేటెడ్ వీడియోస్ తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.